Welcome to around Telugu. నేను మీ శివాని. ఎంతో కాలంగా ఊరిస్తూ ఉన్న kalki two eight nine eight A D movie final గా నేడు వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. ప్రస్తుతం పబ్లిక్ మొత్తం కూడా ఈ మూవీ ట్రాన్స్ లోనే ఉన్నారు. సిల్వర్ స్క్రీన్ పైన prabhas సంభవం చూసేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఓవర్సీస్ లో ప్రీమియర్ షోలు కూడా అక్కడ ఇండియన్ ఫ్యాన్స్ kalki చూసేశారు. ఇక ఈ చిత్రాన్ని ఓవర్సీస్ లో ప్రత్యంగిర సినిమాస్, అదే విధంగా ఏఏ సినిమాస్ సంయుక్తంగా రిలీజ్ చేశారు. అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారానే kalki movie four million dollars ని కలెక్ట్ చేసి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. మూవీకి పాజిటివ్ టాక్ గనక వస్తే ఖచ్చితంగా పది మిలియన్ల డాలర్స్ కలెక్షన్ ని టచ్ చేసే అవకాశం ఉందని మాట కూడా వినిపిస్తోంది. ఇదిలాగా ఉంటే kalki కిక్కులో ఉన్న ప్రేక్షకులకి ఓజీ మరింత కిక్కు దక్కింది. ఇక A P deputy C M power star Pawan Kalyan Sujeeth దర్శకత్వంలో OG movie చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా ఓవర్సీస్ రిలీజ్ రైట్స్ ని ప్రత్యంగిర సినిమాస్ డిస్ట్రిబ్యూటర్ సొంతం చేసుకున్నారట. ఫ్యాన్సీ ధరకి ఓజీ రైట్స్ ని ఆ సంస్థ కొనుగోలు చేసినట్టుగా తెలుస్తోంది. ఈ సినిమా మెజారిటీ షూటింగ్ ఇప్పటికీ కంప్లీట్ అయిపోయిందట. pawan kalyan ఓ రెండు షెడ్యూల్లో పాల్గొంటే చాలు, మొత్తం షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోతుందని అంటున్నారు. అయితే pawan kalyan ప్రస్తుతం ఏపీలో పరిపాలన కార్యకలాపాలలో చాలా బిజీగా ఉన్నట్టే తెలుస్తోంది. ఇక kalki సినిమా రిలీజ్ అవుతూ ఉండగానే సినిమా స్టార్స్ అవ్వడానికి ముందు og teaser ను ప్రదర్శిస్తున్నారట. దీంతో యుఎస్ ఫ్యాన్స్ కి మరింత కిక్కు లభిస్తోంది. పవన్ పవర్ లోకి వచ్చిన తర్వాత మరింత క్రేజ్ పెరిగింది. ఇక ఇప్పుడు prabhas ప్లస్ పవన్ ఫ్యాన్స్ ఆ వైబ్ మరింత ఎంజాయ్ చేసేలాగా kalki ఓజీ సినిమాలు పవర్ఫుల్ వైబ్ అయితే ఇస్తున్నాయి. For more update subscribe to Around Telugu.